స్వాగతం. వీరిని పూలమాలతో Jagtial BJP incharge Bogus Ravani madam గారిని ఆహ్వానిస్తున్నాము. వీరికి కమిటీ పక్షాన స్వాగతం, సుస్వాగతం. కాలనీ మహిళలు మేడం గారిని రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. వీరు వివేకానంద విగ్రహం వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము.
ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహం నుండి గొల్లపల్లి రోడ్డు ద్వారా కరీంనగర్ రోడ్డు వరకు ఏదైతున్నదో 14 కోట్లు సెంట్రల్ రోడ్ ఫండ్ క్రింద దీన్ని మంజూరు పొంది ఈ రోడ్డు విస్తరణ, దీని అభివృద్ధి చేయడంతో ఏదైతుందో కేవలం మన ఈ ప్రాంత వాస్తవానికి కాదే, ఒక విధంగా జగిత్యాల పట్టణంపై కూడా ఏదైతుందో మనకు వాహన రద్దీ తగ్గుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాం. మనం యావర్ రోడ్డుపై ఏదైతే వాహన రద్దీ భారం మనం గమనిస్తున్నామో ఇప్పుడు ఆ భారం తగ్గడానికి వాహన రద్దీ ఏదైతుందో, డైవర్షన్కి ఏదైతుందో మనకి ఈ రోడ్డు ఉపయోగపడుతుంది. ఈ రోడ్డు విస్తరణ రోడ్డు ఏదైతుందో దీని డెవలప్మెంట్ అనేది జగిత్యాల పట్టణ విస్తరణ తోడ్పడుతుందని చెప్పి, జగిత్యాల పట్టణ విస్తరణ తోడ్పడుతుందని చెప్పి అంటున్నాను. వాళ్ళ పట్టణ విస్తరణ అని చెప్పంటే ఉన్న గ్రామం అభివృద్ధి ఏంటంటే అది విస్తరించబడాలి. అది విస్తరించబడడానికి ఉన్న స్కోప్ ఏదైతుందో ఈ బైపాస్ రోడ్ మనం దీన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే ఈ వైపు అంతా మనకు అభివృద్ధి అయ్యే అవకాశం వస్తుంది. ఈ వైపు అంతా మనకు అభివృద్ధి అయ్యే అవకాశం వస్తుంది. కాబట్టి నేను ఈ రోడ్డు సెంట్రల్ రోడ్ ఫండ్ క్రింద ఏదైతుందో 14 కోట్లతోని ఈ రోడ్డు ప్రతిపాదన చేయడం జరిగింది. త్వరితగతిలో మంజూరు పొంది ఈ రోడ్డు విస్తరణ దీని యొక్క అభివృద్ధి చేపట్టబడుతుందని చెప్పంటున్నా. అంటే ఒకప్పుడు ఏదో జగిత్యాల్లో అందరూ విద్యానగర్ విద్యానగర్ తలుచుకునేటువంటి వాళ్ళమే. విద్యానగర్ తర్వాత కృష్ణనగర్ వచ్చింది, అరవింద్ నగర్ వచ్చింది, ధరూర్ క్యాంప్ వచ్చింది, అన్ని వచ్చినాయని చెప్పి అంటున్నా. విద్యానగర్కి ఏమైపోయిందంటే మనం దానికి అభివృద్ధి కావాల్సినటువంటి ఒక ఫెసిలిటీసే మనం ఇంకా ఇంకా పొందవలసి ఉన్నది చెప్పంటున్నాను. ఈ విద్యానగర్ ప్రాంతానికి ఇవాళ విస్తరణకు మనం పొందటానికి ఇవాళ మీరు దీన్ని చొరవ తీసుకున్నారు, మీరు చొరవ తీసుకున్నారు. ఇవాళ వివేకానంద విగ్రహం ఏర్పాటుతో ఏదైతుందో ఈ విద్యానగర్ ప్రాంతం మళ్ళీ జగిత్యాల పట్టణానికి ఏదైతుందో ఇది నాంది, ఇది మూలమని తెలియజెప్పే విధంగా ఏదైతుందో మీరు ఈ కార్యక్రమం చేపట్టి చెప్పండి భావిస్తాను చెప్పంటున్నాను. తప్పకుండా మీలో ఒకటిగా నేను మరి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతాను, నా వంతు బాధ్యత భావిస్తూ నేను నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా నాకు ఇవాళ ప్రజా జీవితం ఈ స్థాయికి రాగలిగానని చెప్పంటే అది జగిత్యాల ప్రాంత వాస్తవ్యులు మీరందరూ నాకు అందించిన ఒక తోడు సహకారం అని చెప్పని చెప్పక తప్పని చెప్పంటున్నా. నా జీవిత కాలం ఏదైతున్నదో ఏ హోదా ఉన్నా లేకున్నా జగిత్యాల ప్రాంత అభివృద్ధి కూడా పాటుపడడం నా వంతు బాధ్యత భావిస్తానని చెప్పంటున్నా. ఇలా స్వామి వివేకానంద విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం అంటే వారి యొక్క ఆలోచన విధానాన్ని జీర్ణించుకోవడం చెప్పి నేను భావిస్తానని చెప్పంటున్నా. ఈ కార్యక్రమంలో ఎవ్వరు పాల్గొన్నా స్వామి వివేకానందుని ఆలోచన విధానాన్ని మన జీవితంలో, నిజ జీవితంలో ఏదైతుందో జీర్ణించుకొని వారి ఆలోచన విధానానికి అనుగుణంగా పాటుపడ్డప్పుడు మాత్రమే ఏదైతుందో వారిని కీర్తించిన వాళ్ళం అవుతాము. ఆ విధంగా అందరం కూడా మరి కట్టుబడి ముందుకు పోదామని చెప్పని నేను మనవి చేస్తూ నాకు అవకాశం కల్పించినటువంటి యొక్క విగ్రహ ఏర్పాటు చొరవ తీసుకున్నటువంటి కమిటీ సభ్యులు మా మిత్రులు సంజీవరావు గారు నాకు చాలా చిరకాల మిత్రుడు అని చెప్పి అంటాను నేను. వారు కొంత అనారోగ్యంగా ఉన్నప్పటికీ కూడా ఏదైతుందో వారికి ఉండేటువంటి సేవా దృక్పథ భావనతోని వాళ్ళు చొరవ తీసుకుని అందరినీ సమీకరించి మిత్రులందరినీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినందుకు మరి వారికి వారు తోడించిన వారి మిత్ర బృందం సదాచారి గారు, రఘునందన్ మన గౌడ్ సార్కు, పుప్ప రాజేష్ అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.